Hi friends, welcome to my channel. Gundenindagudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. బాలు అయితే చాలా కంగారుగా పార్వతి వాళ్ళ ఇంటికైతే ఫోన్ చేస్తాడు. మీనా వాళ్ళ చెల్లి ఫోన్ ఎత్తి వెంటనే, ఏంటి బావా ఇప్పుడు ఫోన్ చేసావేంటి అని అంటుంటే, మీ అక్కకి ఫోన్ ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు, మా అక్క మీ ఇంటి దగ్గర ఉంటే ఎక్కడి నుండి ఎలా మాట్లాడుతుంది అని అంటుంటే, అదేంటి మీ ఇంటికి రాలేదా అని అంటుంటే, అదేంటి బావా మా ఇంటికి రావడం ఏంటి, నువ్వు ఏమైనా అన్నావేంటి, మీరిద్దరు గొడవ పడ్డారా అని చెప్పేసి మీనా వాళ్ళ చెల్లైతే అడుగుతూ ఉంటుంది. మీ అక్క గురించి తెలిసే ఎలా మాట్లాడుతున్నావా, మీ అక్క గురించి నాకన్నా నీకే బాగా తెలుసు, నేను గొడవ పడితే మాత్రం మీ ఇంటికి వచ్చేస్తుందా ఏంటి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక వెంటనే వాళ్ళ చెల్లి ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలో పార్వతి వచ్చి ఏమైందమ్మా ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మీనా అక్క కనిపించట్లేదంట అని చెప్పేసి అంటుంటే ఇక ఒక్కసారిగా పార్వతి అయితే షాక్ అయిపోతుంది. అప్పుడే శివ కూడా అక్కడికి వస్తాడు. ఏంటి మీనా అక్క కనిపించట్లేదా, తనే తాగేసి ఏదో అనుంటాడు, అందుకే అక్క అక్కడి నుండి వెళ్ళిపోయి ఉంటుంది, అసలు అక్క ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. నువ్వేమీ కంగారు పడకరా, బాలు అంతా చూసుకుంటాడులే అని చెప్పేసి పార్వతి అయితే అంటూ ఉంటుంది. ఇక బాలుకైతే చాలా టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. అదేంటి మీనా అక్కడికి వెళ్ళక ఇక్కడ లేక అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పేసి రాజేష్కి ఫోన్ చేసి ఇద్దరు కూడా ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇక ఇంటి దగ్గర రోహిణి అయితే వంట చేస్తుంది. ఆ వంట చే చూసిన మనోజ్ అయితే ఇక బాబ్బా చాలా బాగున్నాయి, ఏంటి ఈ రసం స్పెషాలిటీ చాలా బాగా చేసావు రోహిణి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అది రసం కాదు సాంబార్ అని చెప్పేసి రోహిణి అయితే షాక్ ఇస్తుంది. ఏంటి సాంబారే అనుకుని చేసావా అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. అవునవును సాంబారే అని చెప్తూ ఉంటే రవి అయితే, ఏంటోదినా ఇది సాంబారా, కొద్దిగా నీళ్ళు ఎక్కువైనట్టున్నాయే పలచగా అనిపిస్తుంది అని చెప్పేసి రవి అయితే అంటాడు. అవును బాగా రావాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో సాంబార్ ప్యాకెట్ ఉంది కదా అది కూడా వేశాను అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. అది వదినా సాంబార్ ప్యాకెట్ కాదు ధనియాల పొడి వేసావు నువ్వు అని చెప్పేసి రవి అంటాడు. ఇక ఆ మాటలకి ప్రభావతి అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. ఇదిగో రోహిణి నువ్వు కొబ్బరి చట్నీ చేసావు కదా, బబ్బా భలేగుంది అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. అది కొబ్బరి చట్నీ కాదు పుదీనా చట్నీ అని చెప్పేసి అంటుంటే ఇక వెంటనే రవి మూత ఓపెన్ చేసి పుదీనా చట్నీ ఏంటి తెల్లగా కనిపిస్తుంది అని అంటుంటే అందులో మైదా వేసాను అని చెప్పేసి రోహిణి అయితే షాక్ ఇస్తుంది. ఇక ఆ వంటలు చూసిన శృతి అయితే నాకు పిజ్జా తినాలనిపిస్తుంది, నేను వెళ్ళి పిజ్జా తింటాను అని చెప్పేసి అక్కడి నుండి చిన్నగా వెళ్ళిపోతుంది. ఇంతలో సత్యం అయితే అక్కడికి వస్తాడు. సత్యాన్ని చూసిన ప్రభావతి అయితే, ఏమండి రండి భోంచేద్దురుగాని, రోహిణి ఇవాళ వంట చేసింది అని అన్ని పిలుస్తూ ఉంటారు. కానీ సత్యం అయితే ఒక్కరోజు తినకపోతే చచ్చిపోము, మీరు తినండి, అయినా ఇంటి కోడలు కనిపించట్లేదన్న బాధ ఏ మాత్రము లేకుండా ఎలా తినగలుగుతున్నారు అని చెప్పేసి సత్యమైతే అంటాడు. ఏ మేమేమైనా దాన్ని వెళ్ళిపోమన్నావా, దానికి మరి ఉండకూడదనిపించిందేమో వెళ్ళిపోయినట్టుంది అని చెప్పేసి అంటుంటే, నువ్వు ఎప్పుడైనా కోడలుగా చూసావా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూ తన్ని బాధ పెట్టావు, తను వెళ్ళిపోయిందని చాలా సంతోషంగా ఉన్నట్టున్నావు, అలాంటి అమ్మాయి మన ఇంటి కోడలుగా రావడం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పేసి అంటుంటే, నేనేమన్నాను, ఆ బాలుగాడే అన్నాడు, బాలుగాడే మీనా వెళ్ళిపోవడానికి కారణం, నాకు సంబంధం లేదు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి అయితే, అంటే మావయ్య అది ఉదయాన్న బాలు మీనా గొడవ పడ్డారు, దానికి బాధ కలిగి మీనా ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పేసి అంటుంటే ఇంతలో బాలు కూడా అక్కడికి వస్తాడు. ఏంటమ్మా గొడవ పడ్డమేంటి, అదేంటి మీనా నీ ఏదో చిన్న మాట అన్నాను అని చెప్పాడే, గొడవ నాకు చెప్పలేదు, మీనాని అంతలా బాధ పెట్టావా అని చెప్పేసి సత్యం అంటూ ఉంటే, ఏమో నాన్న తను అంత సీరియస్గా తీసుకుంటుందని నేను అనుకోలేదు, నేను అన్న తర్వాత అమ్మ వాళ్ళు కూడా చాలా మాట్లాడినారు తన్ని, అందుకే చాలా బాధపడింది, అంతా వెతికి చూశాను ఎక్కడా కనబడలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రవి లేచి, పదాన్నయ్య నేను కూడా వస్తాను ఇద్దరం వెళ్దాం అని అంటుంటే, బయట రాజేష్ నా కోసం వెయిట్ చేస్తున్నాడు, మేమిద్దరం వెళ్ళి చూసొస్తాంలే అని చెప్పేసి బాలు అయితే ఇక బయటికి వెళ్ళిపోతాడు.
ఏరా.
తర్వాత ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. నువ్వు తిను అని చెప్పేసి ఒక్కసారిగా గట్టిగా సత్యమైతే అంటాడు. ఇక ప్రభావతి అయితే తింటూ ఉంటుంది. ఇక తిన్న తర్వాత సత్యమైతే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అదేదే తిని తిరగొచ్చు కదా, కాస్త తరుగుద్ది అని చెప్పేసి ప్రభావతి చెప్తూ ఉంటే, నీకులా తిన్నది అరక్క తిరుగుతులేదు, మీనా కనిపించట్లేదు, ఈ ఇంటి కోడలు ఎక్కడికి వెళ్ళిందో, తనేమైనా చేసుకుంటుందేమో అన్న భయంతో తిరుగుతున్నాను, అది నీకు అర్థం కావట్లేదు అని అంటుంటే, వెళ్ళాడుగా ఎక్కడికి తీసుకొస్తాడులే, అది మామూలుదేం కాదు, తెలివిగలదే, వచ్చేస్తుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. మరి నీకు ఆ మాత్రం తెలీదా, చక్కగా కడుపు నిండా తిన్నావు, అసలు మీనా ఎక్కడికి వెళ్ళిందో ఏం చేస్తుందో కనీసం మనసాక్షి కూడా నీకు లేదు, ఎప్పుడు చూసినా వండి పెడుతుంది, కనీసం తన వండి పెట్టిన వంట తింటున్నావు, ఆ విశ్వాసం కూడా నీకు లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. ఇక రవి అయితే, ఎందుకు నాన్న నువ్వు దయ్యాలకి వేదాంతాలు వల్లిస్తావు, అయినా ఎంత చెప్పినా అమ్మకి అర్థం కాదు. ఎంతసేపు మనోజ్ అన్నయ్య గురించే తన ధ్యాస అంతా, ఇంకేవీ తనకు పట్టదు. అలాంటిది చెప్పి మనమెందుకు తక్కువ అవ్వడం అని చెప్పేసి రవి అంటాడు. రవి అన్న మాటలకి ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అలా చూస్తున్నావు, మీనాక్షి వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో ఒకసారి ఫోన్ చేయి అని చెప్పంగానే సరే అని చెప్పేసి ఫోన్ తీసుకుని మీనాక్షికి ఫోన్ చేస్తుంది. మీనాక్షి, మీనా మీ ఇంటికి ఏమైనా వచ్చిందా అని చెప్పేసి అంటుంటే ఇక ఇంతలో మీనాక్షి ఫోన్ పట్టుకుని ఇక బాలు వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక రవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజంగా రన్నింగ్ చేసే వాళ్ళు కూడా ఇంత ఫాస్ట్గా రారేమో అత్త అని చెప్పంగానే, ఊరుకోరా, అయినా ఏం జరిగింది? నేను ఎప్పుడు అనుకున్నానులే నువ్వు పెట్టి కష్టాలకి మీనా ఎప్పుడో వదిలి ఇల్లు వదిలి వెళ్ళిపోవాల్సింది, కానీ ఇన్నాళ్ళు మిమ్మల్ని భరించిందంటే చాలా గ్రేటే అని అనుకోవాలి అని అంటుంటే అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇక జరిగిందంతా కూడా ప్రభావతి పూసగుచ్చినట్టు చెప్తుంది. ఇంత జరిగిందా, వాళ్ళేదో సరదాగా అన్నారే అనుకో, మీ బుద్ధి మాత్రం ఏమైంది, ఇష్టం వచ్చినట్టు అనేస్తారా తన్ని? తను అందుకే వెళ్ళిపోయింది. వెళ్ళి ఖచ్చితంగా గృహహింస చట్టం కింద కేసు పెట్టే ఉంటుంది. నిన్ను నవ్వినందుకు మనోజ్ గారిని, రోహిణిని అందరినీ తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు, అప్పుడు తెలుస్తుంది మీకు అని చెప్పేసి అంటుంటే, నువ్వు భయపెట్టకత్త మమ్మల్ని, పొద్దున్న టిఫిన్ పెట్టకుండా కూడా మమ్మల్ని అందరినీ తిట్టేసి వెళ్ళిపోయింది మీనా అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. టిఫిన్ కూడా పెట్టలేదంటే అన్నిటికీ తెగించేసే ఉందన్నమాట. ఎప్పుడు కూడా మాట అనని అమ్మాయి ఇంతలాగా ఎవరిని పట్టించుకోకుండా వెళ్ళిపోయిందంటే ఖచ్చితంగా కేసు పెట్టే తీరుతుంది, పోలీసులతోని ఇంటికి వస్తుంది అని చెప్పేసి కామాక్షి అయితే షాక్ ఇస్తూ ఉంటుంది. ప్రభావతి, నిన్ను రేపు నుంచి అందరూ కూడా కోడల్ని బాధ పెట్టిన అత్తలా చూస్తున్నారు, ఇంటిడి చాకరీ చేయించేదానివి. ఇప్పుడు మీనా ఏదైనా చేసుకుంటే మొత్తం అందరూ కూడా నిన్నే అంటారు, పోలీసులు కూడా నిన్నే తీసుకెళ్ళిపోతారు, ఆ గాజులు వేసుకోవాల్సిన చేతులతో ఇనుప సంకెళ్ళు వేసుకుంటావు అని అంటుంటే, నేనేమన్నాను, నాకేమీ తెలీదు, అయినా టీ లేటుగా ఇస్తే కొంచెం తొందరగా ఇమ్మని అనేదాన్ని, టిఫిన్ పెట్టట్లేదంటే తొందరగా పెట్టనేదాన్ని, ఆ మాత్రం దానికి నన్ను అరెస్ట్ చేసి జైల్లో పెడతారా ఏంటి అని అంటుంటే, అవును మరి ఇప్పుడు కోడల్ని ఎన్ని బాధలు పెడుతున్నావని అందరిని అడుగుతారు, నువ్వు మీనాని ఎలా చూస్తున్నావో అందరికీ తెలుసు కాబట్టి ఎవరో ఒకరు చెప్తారు కదా, దాని గురించి అన్నా నిన్ను ఖచ్చితంగా తీసుకెళ్తారు. అయ్యయ్యో మా ప్రభావతి జైల్లో ఉంటే పాపం ఎలా ఉంటుందో ఏంటో, చర్లపల్లి జైల్లో వేస్తారో లేక రాజమండ్రి జైల్లో వేస్తారో అని చెప్పేసి ప్రభావతిని హడలిస్తూ ఉంటుంది. నువ్వు అలా మాట్లాడుకో కామాక్షి, ఎందుకు నన్ను అలా బెదరగొడుతున్నావు? అయినా మీనా అలాంటిదేం కాదు, చాలా ధైర్యవంతురాలు. తన కోడలని నేను గొప్పలు చెప్పడం ఎందుకులే, కానీ తను చాలా ధైర్యంగా ఉంటుంది. అయినా పెద్ద మగాన్నే ఇటుకురాయి పెట్టి కుట్టింది.
అలిగి పుట్టింటికి వెళ్ళిపోతే వాడే బతిమలాడి తీసుకువచ్చాడు. అయినా అలాంటి పనులే మీనా చెయ్యదు, మీనా గురించి నాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మనసు విరిగిపోయిందేమో, లేకపోతే మీరు అందరూ కలిసి మనసు విరగ్గొట్టేశారేమో, ఎప్పుడు మాటన్ని నిన్ను కూడా మాటలని వెళ్ళిపోయిందంటే తన మనసు ఎంతలా బాధపడితే వెళ్ళిపోయి ఉంటుంది. అయినా బాలుగడేడి మీనా కోసం వెళ్ళాడా ఏంటి? అయినా సరే ఒకసారి మీనా గదిలో ఏమైనా లెటర్ రాసిందేమో, మా చావుకి కారణం మా అత్తగారే అని చెప్పేసి ఏదైనా దొరికిందంటే నీ పని ఇంకంతే అని చెప్పేసి ప్రభావతిని భయపెడుతూ ఉంటుంది. సరే వెళ్ళి చూద్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా రూమ్ అంతా వెతుకుతూ ఉంటారు. ఇంతలో ఎక్కడా కనిపించదు లెటర్ అయితే. అప్పుడే శృతి రోహిణి కూడా వీళ్ళు ఏం చేస్తున్నారా అని చెప్పేసి చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా రోహిణిని చూసిన కామాక్షి అయితే ఒక్కసారిగా వామ్మో అయ్యో అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గూఢచారిలాగా మీరు అలా చూస్తారేంటి, మేము ఇక్కడ ఏదో చేస్తుంటే అని అంటుంటే ఏం చేస్తున్నారా ఆంటీ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు ఇద్దరు కూడా. ఏంటి మీనాది మరణ వాంగల్ వాంగ్మూలం ఎక్కడైనా దొరుకుతుందేమో అని చూస్తున్నాం అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి మరణ వాంగ్మూలమా, అది మీనా రాయటమా, చిచ్చి మీనాది మరీ అంత చీప్ క్యారెక్టర్ కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పుడు కానీ ఆ లెటర్ కానీ పోలీసులు కంటపడిందంటే మీ అత్త పని చిత్తడి చిత్తడి అయిపోద్ది, ముందు వెతకండి వెతకండి అని చెప్పేసి మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటారు. శృతికైతే లెటర్ దొరుకుతుంది. ఆంటీ ఏంటిది, ఏదో లెటర్లా ఉంది అని చెప్పేసి చూపిస్తూ ఉంటే కామాక్షి తీసుకుని లెటర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇక బాలు మీదైతే శివ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. దానికి కారణం గుణాయే. గుణ అయితే చెప్తాడు శివాకి, ఈ రోజుల్లో భార్యాభర్తలు గొడవలు చాలా పెద్దవవుతున్నాయి, అవి హత్యలకు కూడా దారితీస్తున్నాయి. ఏమో మీ బావ గురించి, అదే మీ బావ తాగుతాడు కదా, తాగినప్పుడు ఏదైనా తిట్టుండడమో కొట్టుండడమో చేసుండొచ్చు, ఎందుకైనా మంచిది ఒకసారి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవి అని చెప్పేసి శివాని ఉసుగొల్పి పోలీస్ స్టేషన్కి అయితే పంపిస్తాడు. శివ అయితే బాలు మీద కేసు పెడతాడు.